ఉన్నటువంటి బోడుప్పల్ నగరంలో ఉన్నటువంటి దర్బార్ సంబంధించినటువంటి బార్ అండ్ రెస్టారెంట్ పైన కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ కంప్లైంట్ను స్వీకరించినటువంటి ప్రభుత్వ అధికారులు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి ఈ సందర్భంగా ఈ యొక్క బార్ను పూర్తిగా తనిఖీ చేయడం జరిగింది. కిచెన్తో పాటు ఏదైతే నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను వాడుతూ ఎక్స్పైరీ డేట్స్ లేకుండా ఉన్నటువంటి ఆహార పదార్థాలను సీజ్ చేయడం జరిగింది. ఇందులో వెజ్ బిర్యానీ సంబంధించినటువంటి ఐటమ్స్, అదేవిధంగా ఏదైతే పిండిలో పురుగులు అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైరీ డేట్ కంప్లీట్ లేకుండా, లేబుల్స్ లేకుండా ఉన్నటువంటి వెనిగర్ని, ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలు అన్నిటి కూడా కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ అండ్ ప్రభుత్వ అధికారుల యొక్క వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలను, నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నిటి కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాటం ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ, కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈరోజు పనిచేస్తాం మిత్రులారా. ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఈ అన్ని తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార పదార్థాలు అయితే వెనిగర్స్, ఇతరత్ర నిల్వ పదార్థాలు అన్ని ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈ రోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్షల రూపాయలు హాస్పిటళ్లకు, కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి వైపు పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకునే విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరియు ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధిలాగా మా యొక్క కమిషన్, కన్జ్యూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తూ, వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
మాట్లాడు, బయట మాట్లాడు, బయట లేదు ఇక్కడ.
ఈరోజు దర్బార్ సంబంధించినటువంటి బార్ అండ్ రెస్టారెంట్ సంబంధించినటువంటి దాంట్లో తెలంగాణ సంబంధించినటువంటి కన్జ్యూమర్ రైట్స్ కమిషన్, ఎన్సీఆర్సీ, జాతీయ వినియోగదారుల హక్కుల కమిషన్ ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ప్రభుత్వ అధికారులైన ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క బార్ అండ్ రెస్టారెంట్ని తనిఖీ చేయడం జరిగింది. నిన్న ఎస్టర్డే ఒక సంఘటన జరిగింది. ఒక కస్టమర్ ఎవరైతే వాళ్ళు ఫుడ్ ఆర్డర్ తీసుకున్నారో ఆ ఫుడ్లో కబాబ్ సంబంధించినటువంటి ఆర్డర్ ఇస్తే దాంట్లో ఇంత పొడుగుతో ఉన్నటువంటి ఒక సుతిని సంబంధించినటువంటి రావడంతో ఆ కస్టమర్ వాళ్ళు సాటిస్ఫైడ్గా మాట్లాడకుండా వాళ్ళను ఇబ్బంది పెట్టే విధంగా నానా దుర్భాషలు ఆడడంతో ఆ కస్టమర్, ఆ కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేయడంతో ఈరోజు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా తెలంగాణ ఎన్సీఆర్సీ తరఫున మేమందరం కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. పూర్తిగా ఇక్కడ అన్ని వాళ్ళకి సంబంధించినటువంటి స్టోర్ను, కిచెన్ను, వీటన్నింటిని కూడా విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేస్తే ఎక్కడ కూడా ఆహార భద్రత అనే నియమాలు అనేటువంటి ఎక్కడ కూడా పాటించకుండా మొత్తం కూడా కుళ్ళిపోయినటువంటి ఆహారము, అదేవిధంగా ఫ్రోజన్ నిల్వ చేయకూడనటువంటి ఆహార పదార్థాలను కూడా వాళ్ళు ఫ్రిడ్జ్లో నిల్వ చేస్తున్నారు. ఉల్లిగడ్డలు ఏవైతే ఉన్నాయో ఆనియన్స్ కూడా ఫ్రెష్గా కట్ చేసి వాటిని వెంటనే వాడాల్సి ఉంటుంది. వాటిని కూడా వాళ్ళు ఫ్రోజన్లో దాంట్లో పెట్టేసి భద్రపరచడం జరుగుతుంది. కుళ్ళిపోయిన చికెన్తో పాటు కుళ్ళిపోయిన మటను, అదేవిధంగా మష్రూమ్స్, మంచూరియా సంబంధించినటువంటి ఐటమ్స్, చివరకు నూడిల్స్ను కూడా వాళ్ళు బాయిల్ చేసి వెంటనే ఇన్స్టెంట్గా వాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దేనికి కూడా ఒక లేబుల్ అనేటువంటిది లేదు. పూర్తిగా అన్ని కూడా ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి ఆహార పదార్థాలను, పురుగులు పట్టినటువంటి పిండిని, దాని కోటెడ్ ఫుడ్ను వీటన్నిటిని వినియోగించి ఈరోజు ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నటువంటి దర్బార్ బార్ పైన ఈ యొక్క ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వీళ్ళందరూ కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్నటువంటి మెటీరియల్ కూడా పూర్తిగా సీజ్ చేయడం జరిగింది. ఆ సీజ్ చేసినటువంటి వాటిని ఫుడ్ ల్యాబొరేటరీస్ పంపించేసి ఆ నివేదిక అందిన వెంటనే తక్షణమే ఈ యొక్క దర్బార్ బార్ను మూసివేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. గతంలో కూడా ఈ దర్బార్ బార్ పైన అనేక రకాలైనటువంటి చర్యలు జరిగినప్పటికీ వాటన్నిటిని కూడా నిలదొక్కునే విధంగా అధికారులను వీళ్ళందరూ కూడా డబ్బుతో మేనేజ్ చేసుకొని ఈ రోజు వీళ్ళు ఇప్పటికీ దీన్ని నడిపిస్తున్నారు. కానీ ఈ సందర్భంలో మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎన్సీఆర్సీ మీ వెంట పడుతుంది. ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, ఎవరైతే నిల్వ ఆహార పదార్థాలతో ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారో వాళ్ళ యొక్క భరతం పట్టడానికి ఎన్సీఆర్సీ ఎప్పుడు ప్రజల్లో మమేకమై ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్యన ఒక వారధిలాగా ఎన్సీఆర్సీ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఇట్లాంటి అక్రమార్కులకు హెచ్చరిక జారీ చేస్తూ వాళ్ళని తక్షణమే దర్బార్ బార్ను ఏదైతే దర్బార్ బార్ను సీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
Dattatreya, National Consumer Right Commission, Greater Hyderabad chairman. So నిన్న నైట్ మేము ఇక్కడ భోజనానికి వచ్చి ఒక ఐటమ్ని, ఒక చికెన్ కబాబ్ని ఆర్డర్ చేయడం జరిగింది. సో అది తింటున్న సమయంలో మాకు ఒక అందులో ఒక సుత్తిలి అనేది వచ్చేసింది. వచ్చి మేము అదే వెయిటర్ని క్వశ్చన్ చేయడం జరిగింది, ఇది ఏంది ఇట్లా వచ్చింది ఫుడ్లో అని అడిగితే, ఇది ఏం సార్, ఇది తింటే ఏం కాదు కదా సార్ అని చెప్పి వాళ్ళు సమాధానం ఇవ్వడం జరిగింది. ఇది తింటే ఇది మేము నాకేమైనా జరిగితే, నాకు గొంతులో ఏమైనా ఇరికి నేను నా ప్రాణాలకి ఏమైనా ప్రమాదం జరిగితే అంటే, ఇది తింటే ఎవరు చచ్చిపోరు కదా సార్ అని చెప్పి సమాధానం ఇవ్వడం జరిగింది. సో మేము ఆ వెయిటర్ని వాళ్ళ మేనేజర్ని పిలిపించడం చెప్పడం జరిగింది. బట్ వాళ్ళు ఎవరిని పిలిపించకపోవడానికి ప్లస్ ఇంకా మేనేజర్ ఇక్కడ ఎవరు కూడా అవైలబుల్లో లేరు. సో వాళ్ళే వాళ్ళే సమాధానం, ఓన్లీ వెయిటర్స్ వరకే వాళ్ళే మేమే క్లోజ్ చేస్తాం సార్, మేము ఎవరిని పిలిపించలేము, మరి ఏంది పరిష్కారం అంటే దీనికి బిల్లు వేయమనే ఒక సమాధానం తప్పిస్తే వాళ్ళ నుంచి ఇంకేం లేదు. సో మేము ఇమ్మీడియట్గా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు నైట్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు మార్నింగ్ ఈరోజు 11, 11:30కు వీరు విజిట్ చేయడం జరిగింది, ఇక్కడ తనిఖీలు చేయడం జరిగింది. సో ఇక్కడ ఏవి కానీ నాణ్యత లేదు, ప్రతిదీ ఎక్స్పైరీ డేట్ అయిపోయినాయి అన్నీ యూజ్ చేస్తున్నారు ఇక్కడ. సో ఆల్రెడీ దాన్ని సీజ్ చేయడం జరిగింది. సో ఒకసారి ల్యాబ్కి వెళ్ళొచ్చిన తర్వాత అది దాని రిపోర్ట్ని బట్టి immediate Darbar bar and restaurant పైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాం.
అయిపోయి మటన్, చికెన్ ఎక్స్పైర్ కాలేదు.
కాలేదా?
కాలే, కాలేదు, కాలేదు. ఎక్స్పైర్ అయిపోయినాయి ఉన్నాయి. ఎక్స్పైర్.
ఎక్కడ పెట్టారు?
మష్రూమ్స్ ఎక్స్పైర్ అయిపోయినాయి.
అవి ఎక్కడ పెట్టారు? ఇక్కడే ఉన్నాయన్నా. ఎక్స్పైరీ డేట్ ఎక్స్పైర్ అయినాక మళ్ళీ అంత ఎందుకు పెట్టినావు అబ్బా?